పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. మనమందరం క్షేమం కలిగి ఉన్నాం, ఆరోగ్యం కలిగి ఉన్నాం. దేవుని దయను బట్టి మన యొక్క మనుగడ కొనసాగబడుతూ ఉన్నది. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. మరి ఈరోజు కూడా దేవుని యొక్క మాటలను మనం చదువుకుందాం, నేర్చుకుందాం, అర్థం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఇటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానిని అర్థము చెప్పిరి. దేవునికి మహిమ కలుగును. ఏమండి, గ్రంథము, పరిశుద్ధ దేవుని గ్రంథము, బైబిల్ గ్రంథము అనేకులు అనుకుంటారు ఏదో మత సంబంధమైన పుస్తకం అంటారు. కాదు, ఈ గ్రంథము అందరికీ తెలియపరచబడాలి, అందరూ తెలుసుకోవాలి. నెహెమ్యా కాలంలో దేవుని పక్షముగా ఉన్న దేవుని ప్రతినిధులు, దైవజనులు, యాజకులు, వారు మరి దేవుని జనాంగానికి, దేవుని జనాలకు వారు దేవుని మాటలను చదివి స్పష్టంగా అర్థం చెప్పినప్పుడు వారిలో జరిగిన కార్యం ఏంటంటే అండి, ఆ కింద వచనంలో చూసి జనులు ధర్మశాస్త్రపు గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా. దేవుని మాటలు వింటే పశ్చాత్తాపం కలుగుతుంది, దేవుని మాటలు వింటే ధైర్యం కలుగుతుంది, దేవుని మాటలు వింటే గొప్ప నిరీక్షణ కలుగుతుంది, దేవుని మాటలు వింటే స్వస్థత కలుగుతుంది, దేవుని మాటలు వింటే ఆదరణ కలుగుతుంది, దేవుని మాటలు వింటే ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే మనకు కావలసిన సమస్తము దేవుని మాటలో ఉన్నది. అంటే దేవుని వాళ్ళారా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నావా? మరి పరిశుద్ధ గ్రంథం చదివి వినిపించబడుచుండగా శ్రద్ధతో వింటున్నావా? వింటే కనుక ధన్యుడు. తప్పకుండా దేవుడు ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజు ఒక అద్భుత కార్యం చేస్తాడు. ఈ రోజైనా చేస్తాడు. ఆయనకి కాలంతో పని లేదు. ఆయన కాలమునకు అవతలున్న దేవుడు. ఈ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. తప్పకుండా మేలు జరుగుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచు. దేవుడి మాటలు దీవించుగా. ఆమేన్. చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మీ మాటలు ఎందరి దగ్గరకైతే మీరు తీసుకుని వెళ్ళి ఉన్నారో వారి అవసరత ఏంటో, వారి అక్కర ఏంటో, వారి బలహీనత ఏంటో, వారి యొక్క స్థితిగతులు ఏంటో మీరు సమస్తమును ఎరిగినారు. ప్రభువా, మీ ప్రజలను సహాయం చేయండి, బాగు చేయండి, లేవనెత్తండి, దీవించండి, ఆశీర్వదించమని. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు తోడైనమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.